పనివాడు తన ఆహారానికి పాత్రుడు కాడా? దేవుడు పని మూడున్నర సంవత్సరాలు పేతురు చేసినంత వరకు సమృద్ధిగా తిన్నాడు. ఒక కూర కాదు, పది కూరలు, నాన్ వెజ్లు, స్వీట్లు, హాట్లు. ఎందుకని? దేవుడు పరిచర్య ప్రతిరోజు చేశాడు కాబట్టి ఆతిథ్యం మామూలుగా లేదు. పరిచర్య చేసినప్పుడు దేవుడు సమృద్ధినిచ్చారు. ఎప్పుడైతే పరిచర్య మానేశాడో, పని మానేశాడో, దేవుడికి ఇచ్చిన మాట వెనక్కి తీసేసుకొని వెనక్కి వెళ్ళిపోయాడో ఏం జరిగింది? తినటానికి ఏమీ లేదు. జీతాన్ని పనివాడు ఆహారానికి పాత్రుడు, ఆహారం లేదు. ఇప్పుడు రాత్రంతా గంటల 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 గంటలు అందరూ కలిసి వలేస్తే ఒక్క చేప పడకపోవడం ఏంటండి? నాకు అర్థం కాదు. దేవుడు ద్వారం మోస్తే తెరవ దగిన నరుడెవడైనా ఉన్నాడా అని ఉంటదండి ఛాలెంజ్ గా బైబిల్. దేవుడు ద్వారం మూసేస్తే ఎవడైనా ఈ సృష్టిలో ద్వారం తెరవగలడా? దేవుడు ద్వారం తెరిస్తే ఎవడైనా మూయగలడా? మనందరం దేవుని చేతిలో ఉన్నాం, దేవుని కంట్రోల్లో ఉన్నాం. మన ఆరోగ్యాలు, మన కుటుంబాలు, మన ఆశీర్వాదం అన్ని దేవుని చేతిలో, దేవుని కంట్రోల్లో ఉన్నాయని దేవుని పిల్లారా మర్చిపోవద్దు. పేతురు నమ్మక ద్రోహం చేశాడు, పేతురు మోసం చేశాడు దేవుణ్ణి. పేతురు మీద పెట్టుకున్న నమ్మకం అంతా ఒమ్ము పాలైపోయిందండి. ఈ ఇన్సిడెంట్ ముందు కొంతకాలం కిందట ఏం జరిగింది? మీరు కూడా వెళ్ళిపోతారా? వెళ్ళిపోండి, వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని యేసు ప్రభు వారు మొహం మీద పేతురుని అడిగితే, ప్రభువా మీకు మించిన వాళ్ళు సృష్టిలో ఎవరున్నారయ్యా? మీరు అసలు సూపర్ అయ్యా, మీరు నిత్య జీవపు ఓటయ్యా, మీరే నా దైవం అయ్యా అన్న వ్యక్తి తీర్మానాలు మర్చిపోయాడు, ప్రమాణాలు మర్చిపోయాడు, దేవుడితో ఒడంబడిక వదిలేశాడు. ఏం మిగులుతుందండి? ఏం సంపాదించుకుంటాడు? నువ్వు దేవుణ్ణి విడిచిపెడితే, దేవునికి మాట ఇచ్చి తప్పితే, వాగ్దానం చేసి తీర్మానం చేసుకుని వెనక్కి వెళ్ళావా, ఏమీ లేని జీవితం అయిపోద్ది నీకు. దేవుడిచ్చిన రక్షణ వస్త్రం కోల్పోతావు, దేవుడిచ్చిన అభిషేకాన్ని కోల్పోతావు, దేవుడిచ్చిన ఆధిక్యతలు అన్ని పోతాయి, అన్ని పోతాయండి.